హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే ఆదివారం వీడియో అండి, లేట్ అయిపోయింది పెట్టడం అనమాట. నెక్స్ట్ ఏంటంటే పిల్లలకి ఎగ్ దోశ అయితే చేస్తున్నాను. ఒకరికేమో కారం దోశ, ఒకరికేమో ఎగ్ దోశలు అనమాట. ఆ ఇంట్లో రుబ్బేస్తే మాత్రం ఎగ్ దోశలు కారం దోశలు అయితే చేయాలండి. ఇదేంటంటే చేపల పులుసు కోసం అయితే చూపిస్తున్నాను. రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలు మాత్రం వాడుతాను. వంజరం అండి చేప, వంజరం అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఉందో చూసారు ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉందని చెప్పి తీసుకున్నాను అనమాట. మామూలుగా అయితే నేను చెరువు చేపలు ఇష్టపడతాను, సముద్రం చేపలు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు. కానీ ఇది మాత్రం సరే బాగుందని చెప్పేసి తీసుకున్నాను. ముళ్ళు తక్కువ ఉంటుంది కదా, పిల్లలు తింటారు కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఉప్పు గల్లుప్పుతో అయితే క్లీన్ చేస్తానండి. నన్ను అడిగారు క్లీనింగ్ నుంచి చేపల పులుసు ఎలా అన్నది చూపించమని, కానీ నేను చెరువు చేపలు ఎక్కువ ఇష్టంగా చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే అవి ప్రాసెస్ కూడా నాకు ఏమో ఇదేమో గ్రేవీలా చేస్తే బాగుంటుందంట వంజిరము, తెలిసిన వాళ్ళు చెప్పారు. తర్వాత ఏంటంటే యూట్యూబ్లో కూడా చూశాను మసాలాలు వేసి చేస్తే బాగుంటుందని. సరే అని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. మసాలా వేసి చేద్దామని చెప్పేసి. అందుకే చింతపండు అయితే వేయరంట వంజిరంలోనూ, నాకు తెలియదు. రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే తర్వాత టమోటాలు పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. నాకేంటంటే వీడియో తీస్తున్నాను కాబట్టి ఇలాగా కట్టింగ్ అవన్నీ చూపిస్తున్నాను. నార్మల్గా అయితే కళాయి పెట్టేసుకొని నూనె మరిగేలోపు ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసేసుకుంటాను అనమాట. అది మరిగేలోపు ఒక్కొక్కటి వేసేసుకుంటూ అలా చేసు చేసుకోవడం అలవాటు. కానీ వీడియోకి మీ అందరికి చూపిద్దామని చెప్పేసి ఇలా అయితే కట్ చేస్తున్నానండి. రెండు టమాటాలు వేసానండి, ఎక్కువ కాదు, చిన్న చిన్నవి అవిను. పచ్చిమిర్చి అనమాట. ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ టమాటాలు వేసే అలవాటు అయితే లేదు. ఎందుకో ఒక కేజీ మటన్కైనా సరే కేజీ చేపలకైనా సరే రెండు మించి ఉల్లిపాయలు ఎక్కువైతే వేయనండి, ఎందుకో నచ్చదు. ఉల్లిపాయలు ఎక్కువ వేయాలనిపించదు. ఉల్లిపాయలు అయినా సరే టమాటాలు అయినా సరే కారం అయితే ఎక్కువ వేసేస్తాను, కానీ ఉల్లిపాయ టమాటాలు మాత్రం తక్కువ వేస్తాను. ముందుగా ఏమో ఆయిల్ వేసుకున్నాను అనమాట. కళాయి పెట్టేసుకొని దాంట్లో ఇది చేపలకి మాత్రమే వాడుతానండి గిన్నె. దాంట్లో ఏమో ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిపోయాక కరివేపాకు పచ్చిమిర్చి వేపేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయలు అండి. ఇదేంటంటే నువ్వుల నూనె అనమాట, గాని నూనె అంటారు కదా, చలికాలం స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి గాని నూనె అయితే వాడుతున్నాను. అవి కొద్దిగా ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. మామూలుగా చెరువు చేపలు అయితే నేను అల్లం వెల్లుల్లి వేయను, ఇది వంజరం అని చెప్పేసి మసాలా పెట్టాలని చెప్పేసి దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి అన్నీ వేస్తున్నాను అనమాట. తర్వాత సన్నగా తరిగేసుకున్న టమోటాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కొద్దిగా మగ్గేంత వరకు మూత అయితే పెట్టేసుకున్నాను అనమాట, మగ్గిపోయేదాకాను. దాని తర్వాత ఉప్పు కారాలు మసాలాలు అన్నీనండి. చాలా లేట్ అయిపోయింది, ఎప్పటి నుంచి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, అలా లేట్ అయిపోయింది అనమాట వీడియో. ఇదైతే ఇప్పుడు మగ్గిపోయిందండి చక్కగా, చూసారా.
చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. ఆ గాని నూనె వల్ల నురుగుల్లాగా వస్తుందన్నమాట. కారం అయితే ఎక్కువ వేస్తానండి చేపలకి, నాన్ వెజ్ కర్రీస్కి కొద్దిగా కారం ఎక్కువ వేస్తాను నేను, కారాలు ఎక్కువ తింటాం మేము. తర్వాత ఏమో కారం, తర్వాత ఏమో సాల్టు, పసుపు, గరం మసాలా, ధనియా పౌడరు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. మసాలా కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. కొద్దిగా పక్కన పెట్టేస్తే మాడిపోయింది అనమాట. గిన్నె కూడా మాడిపోయింది. అలాగను సిమ్లో పెట్టేసి పక్కకి వెళ్ళొచ్చేలోపు మాడిపోయింది. మళ్ళీ అవన్నీ సైడ్కి చేస్తాను అనమాట. సైడ్కి చేసి ఇదిగోండి ధనియా జీరా పౌడర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట, అదే వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. వీడియో తీస్తున్నాం కాబట్టి ప్రాసెస్ మీకు ఎక్కువలా అనిపిస్తుందేమో, చాలా ఈజీగా అయిపోతుందండి వంట అయితే మాత్రం. వంట అయితే నాకు చాలా ఇష్టం, కానీ గిన్నెలు తోమడం ఆ పనులు అంటే మాత్రం చాలా ఇది ఇబ్బంది అనిపిస్తుంది. కానీ వంట చేయడం మాత్రం అప్పచెప్పేస్తే వంట అయితే చేసేస్తానండి. ఇదిగోండి ఇలా చేపలు అయితే కొన్ని కొన్ని చేశాను, కొన్ని అయితే పక్కన పెట్టాను అనమాట. కొంతవరకు చేసుకున్నాను, ఎక్కువ మళ్ళీ వేస్ట్ కదా, ముగ్గురికే కదా అని చెప్పేసి. ముందుగా చేపలు వేసిన వెంటనే అయితే కలుపుకోవడానికి అయితే అవుతుందండి. తర్వాత ఒక్క సెకండ్ ఆగినా కూడా చేప ఇరిగిపోతుంది, తొందరగా ఉడుకుతుంది కాబట్టి. ఇది మా చెరువు చేపలు కొద్దిగా కలిపినా కొద్దిగా ఇరగలేదు, ఇది మాత్రం ఒక్కసారి అలా కలిపిన దానికి ఇరిగిపోతుంది అనమాట. ఎందుకని చెప్పేసి ఎక్కువ కలపకుండా వాటర్ అయితే ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. పులుపు వేయట్లేదు కాబట్టి వాటర్ వేసుకున్నాను, ఓన్లీ వాటర్ వేసుకుని ఒకసారి అన్నీ కలిపేసుకున్నాను. అలా కొద్దిగా కలిపేసి పెట్టాను అనమాట, మూత పెట్టేసి. ఉప్పు కారం అన్నిటికీ పట్టాలి కదా అనేసి. కానీ నాకు పులుపు వేసిన చేపలు అంటేనే ఇష్టము, ఇదేమో అంత నాకు నచ్చలేదు. చేశాను కానీ అంతేం అనిపించలేదు నా వరకేను. పిల్లలైతే తిన్నారు కానీ ఆ టేస్ట్ నాకు అది తినడం అల అలవాటైపోయి చెరువు చేపలు పులుపు వేయడం అలవాటైపోయి ఇది అంత నచ్చలేదు. సరే అని చెప్పేసి చేపల పులుసు అయితే అయిపోయిందండి, దగ్గరగా అయిపోయింది అనమాట. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసాను అనమాట. ఇది చూసారు ఎంత బాగా వచ్చిందో, దగ్గరగాను గ్రేవీలా చేశాను. కొద్దిగా ఉన్నా చాలు కదా గ్రేవీ అని చెప్పేసి గ్రేవీలా చేశాను, కానీ అంత ఏం అనిపించలేదు, నాకైతే నచ్చలేదు. ఎవరికైనా పులుపు తెలియని వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి. నాకు పులుపు అలవాటు అయిపోయి అలా అనిపించింది తప్ప పులుపు తిన్న వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది, ఇష్టపడతారు. మా అబ్బాయి కూడా ఇష్టంగా తిన్నాడు అనమాట. వాడు ఎక్కువ కారాలు పులుపులు తినడు, వాడు పర్వాలేదు బాగానే తిన్నాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.